అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. మనం దేవుని ముందు క్షమాపణ కోరుతూ చేయవలసిన విన్నపం ఏమిటంటే, మనలోని అవగుణాలన్నీ ఆ దేవుని ముందు విన్నవించి మమ్మల్ని ఉద్ధరించు అని ప్రార్థించాలి. యామునమునులు తమ స్తోత్రరత్నంలో ఇలాంటి విన్నపాన్నే భగవంతుడి ముందు చేశారు. వారు అనుగ్రహించిన ఈ శ్లోకాన్ని చాలామంది తమ దేవతార్చనలో నిత్యం అనుసంధించుకుంటున్నారు. ఆ శ్లోకం అమర్యాద క్షుద్ర చలమతి అసూయా ప్రసవభూః కృతఘ్నో దుర్మాని స్మర పరవసో వంచన పరః నృశంసః పాపిష్టః కథమహమితో దుఃఖ జలదేహే అపారదుత్తీర్ణః తవ పరిచరేయం చరణయోః. అంటే వేదవిహిత కర్మలను ఆచరించే మర్యాద లేనివాడిని, క్షుద్రుడిని, నీచుడిని, చంచలమైన బుద్ధి కలవాడిని, అసూయకు జన్మస్థానాన్ని, కృతజ్ఞుడిని, అందరికంటే గొప్పవాడినని అనుకునేవాడిని, మన్మథ దాసుడిని, కాముకుడిని, మోసం చేసే స్వభావం కలవాడిని, ఘాతకుడిని, పాపాత్ముడిని అయిన నేను అంతం లేని ఈ పాప సముద్రం దాటి నీ పాద సన్నిధికి నేను ఎలా చేరగలను? ఏ విధంగా స్వామి నీకు కైంకర్యం చేసుకోగలను అని దేవుని ముందు మోకరిల్లి క్షమించమని వేడుకొని అప్పుడు ఆరాధన ప్రారంభించాలి. దోషాలను తొలగించమని వేడుకోవడంతో పాటు ఈ అవగుణాలను మానుకోవడానికి మనం సాయశక్తులా ప్రయత్నించాలి. ఇలా విన్నవించడాన్నే పెద్దలు నైత్యానుసంధానం అన్నారు. నేను ఏ సద్గుణాలు అర్హతలు లేనివాడిని, అకించనుడిని అని విన్నవిస్తే భగవంతుడు మనకు తగిన అర్హతలు అవకాశాలు కల్పించి అనుగ్రహిస్తారు మనల్ని. లేదు నేను చాలా గొప్పవాణ్ణి అంటే అయితే ఇంకేంటి నా అవసరం నీకు లేదుగా అంటాడు. మనం అలా కాకుండా పరమాత్మ ముందు మోకరిల్లి నాకున్న దోషాలని నైత్యానుసంధానం చేసుకుంటే ఆ పరమాత్మ తన కృపని ఎల్లప్పుడూ మన మీద అనుగ్రహిస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.